యేసుక్రీస్తు నామంలో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. మొదటి పేతురు మూడు ఒకటి, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. దేవుని వాక్యం మనందరిలో ఫలింపజేయనుగాక. దేవుని వాక్యం ఏమంటుందంటే, స్త్రీలారా, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అంటే మీ భర్తలకు లోబడి ఉండుడి అంటుంది వాక్యం. భర్తలకు లోబడ ఉండాలి అంటుంది వాక్యం. కానీ ఎవరు ఈ దినాన లోబడుతున్నారు? లోబడకపోతే ప్రమాదం కదా. భర్త భార్యకు ఏమైనాడంటే శిరస్సు అయి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈ విషయంలో మనకు లోటుపాట్లు కనపడుతుంది, లోటు కనపడుతుంది. అయితే పూర్వం ఉన్నారు భక్తులు ప్రియులారా, అబ్బా వాళ్ళ జీవితాలు అమోఘం, అద్భుతం. ఎందుకంటే ఇప్పట్లో భార్యల్ని ఎలా పిలుస్తారు తెలుసా? భార్యలు ఎలా పిలుస్తారు తెలుసా? భర్తల్ని ఎలా పడితే అలా గౌరవం లేకుండా మాట్లాడతారు. అసలు ఏ విషయంలో కూడా వారికి ఏమి కూడా భయం ఉండదు. ఎందుకంటే వారు ఏం చేసుకున్నారంటే లోకంతో స్నేహం చేశారు కాబట్టి. దేవునితో స్నేహం చేస్తే దేవుని సంబంధం ఉంటాడు, లోకంతో స్నేహం చేస్తే నోటి నోటి మాటలు కూడా లోక సంబంధమైన మాటలే వస్తాయి. అందుకే మనం ఎవరితో స్నేహం చేస్తున్నామో పురుషులైనా స్త్రీలైనా జ్ఞాపకం చేసుకోవాలి. మీ భర్తలు మంచివారైతే వారిని మీరు ఇబ్బంది పెడుతున్నారేమో, జాగ్రత్త. వాక్యం దేవుడు, వాక్యమైన దేవుడు ఒకవేళ మిమ్మల్ని గద్దిస్తాడు ఈ విషయంలో జాగ్రత్త. పూర్వం ప్రియులారా భక్తులు ఇలా ఉన్నారు, భక్తులు భార్యలు ఇలా ఉన్నారు. ఐదవ వచనంలో ఇలా రాయబడింది, అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను. అబ్బా ఎంత మంచి మాట ప్రియులారా, పరిశుద్ధ స్త్రీలని రాయబడింది చూడండి. పరిశుద్ధులను అనే మాట మనం చూస్తున్నాం, కానీ పరిశుద్ధ స్త్రీలని ఎప్పుడైనా విన్నామా? వాక్యం రాయించాడు చూడు దేవుడు, పరిశుద్ధ స్త్రీలంట. ఎందుకు వారు పరిశుద్ధ స్త్రీలైనారంటే ఇప్పుడు చెప్తున్నాడు, పరిశుద్ధ స్త్రీ పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఏమంటే అలంకారము పై వచనాల్లో రాయబడిన మాట ఏంటనంటే, మూడవ వచనములో జడలల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు, వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండక అంటుంది వాక్యం. ఈ బయట అలంకారం అది అలంకారంగా నీకు ఉండక, అది రాలిపోయేది, అది వద్దు, అది పనికిరానిది, అది అసలు నీకు ఉన్నా దానికి ఏమీ కూడా ప్రయోజనం లేనిది అది అంటుంది వాక్యం. దాన్ని కాదు నువ్వు అలంకరించుకోవాల్సింది అంటుంది వాక్యం. మరి ఏంటి ఐదో వచనంలో రాయబడిన మాట ఏంటంటే, మన పూర్వీకులు భక్తులైన వారి భార్యలు భక్తులైన వారి భార్యలు దేవునికి లోబడి ఏం చేసినారంట? ఏం చేసినారు? దేవుణ్ణి ఆశ్రయించి ఏం చేసినారంటే తమ స్వపురుషులకు లోబడి ఉన్నారు. లోబడి లోబడండి, లోబడితే మీకు దీవెన. అట్లా లోబడి ఏం చేసినారంటే తమ్మును తాము అలంకరించుకున్నారంట. అలంకారం, ఈ జడలు వేసుకోవడము, ఈ మేకప్ పూయడము, ఈ లిప్టిక్ రాయడము, లేకపోతే ఈ నగలు పెట్టుకోవడము, ఇది కాదు అలంకరణ. లోపలుండే భయం, ఆ భయమును అలంకరించుకో. దేవుణ్ణి ఆశ్రయించి నీ భర్తకు లోబడి ఉండు. అప్పుడు నిన్ను దేవుడు అన్ని విధాలుగా ఆశీర్వదిస్తాడు. నాలుగో వచనంలో అంటాడు, సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమును అక్షయలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను. అబ్బా, అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది, మిగుల విలువ గలది. అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. నీ అలంకారము దేవుని దృష్టికి మిగుల విలువ గలదై ఉండాల, అక్షయలంకారంగా ఉండాల. నీ హృదయము, అంతరంగము, స్వభావము మారిపోవాల. దేవుడు అది కోరుకుంటాడు. అటు కృపలో ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ఆ ప్రకారం ఆరో వచనంలో రాయబడిన మాట ఏంటనంటే, ఆ ప్రకారం భక్తులు భార్యలు, మన పూర్వీకుడైన మన తండ్రి అయిన అబ్రహాము గారి భార్య ఏమంటుంది చూడండి. ఆ ప్రకారం శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. బా, ఎంత మంచి మాట, లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. మీరు మనం అంటాము, దేవుడు అంటాడు, ఏమంటాడంటే మీరు అబ్రహాముకు విశ్వాసులైన వారితో కుమారులు అన్నాడు. ఒకవేళ మీరే గనక మంచిగా నడుచుకుంటే ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా, మీరు శారమ్మకు పిల్లలు అవుతారంట. అబ్బా, ఎంత మంచి మాట దేవుడు పెట్టాడు కదా. అమ్మలారా మీరు మారండి, అయ్యలారా మీరు కూడా మారండి. అబ్రహాం ప్రేమించినట్లు భార్యను ప్రేమించండి. భార్యను ప్రేమిస్తే నీవు ఇద్దరు కలిసి ఉంటే మీ అన్యోన్యత దేవుడు సంతోషిస్తాడు. దేవుడే మిమ్మల్ని జతపరిచాడు. ఆ విధంగా మీ అన్యోన్యత సాగాలి. బైబిల్లో చాలామంది ఉన్నారు, వాళ్ళని చూసుకొని వారే మాకు మాదిరి. అట్లాగ మనం బ్రతకాలి. అలాగ నా దేవునికి ఇష్టకరమైన జీవితం జీవించాలి. ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. మనందరినీ ప్రేమించిన యేసయ్య మనకు శిరస్సు, ఆయనకు లోబడి జీవితం. అటు కృపలో నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.